అందరికీ నమస్కారము. Manasa veena madhu geetham తాలూకా ఈ పాట తాలూకా మూడవ భాగానికి మీ అందరికీ సుస్వాగతం. రెండవ భాగం చివరికి వచ్చేప్పటికి ఎక్కడున్నామంటే, చరణంలో ఒక రాగం ఉంటుంది. రాగం సుశీలమ్మ పాడతారు, తర్వాత ఇంకొక ఫ్రేజ్ బాలుగారు పాడతారు, ఆ తర్వాత సుశీలమ్మ మళ్ళీ కొనసాగిస్తారు. అక్కడ ఉన్నాం, అక్కడి నుంచి చూడాలి. ముందు ఆ రాగం ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను. ఇది సుశీలమ్మ పాడిన ఫస్ట్ ఫ్రేజ్. బాలుగారు మా నుంచి రీకి స్లైడ్ చేసి వదిలేస్తారు. అక్కడ దాకా చెప్పాను ఆ రెండో భాగం చివరికి వచ్చేప్పటికి. ఇప్పుడు ఇక్కడి నుంచి కొనసాగిద్దాం. సుశీలమ్మ గారు పాడినటువంటి మరొక ఫ్రేజ్ ఉంది ఈ రాగంలో. అదేంటంటే అది స్వరం ఏంటంటే
గరి రే ప మ మ మ ని ప ప ప స ని రే రే రే.
అంటే గమకం లేకుండా పాడాను. గమకం చూడండి ఎలా వస్తుందో. రే గ రి స అంటే గావన్, గమకం అంతా కూడా గావన్ ఇక్కడ. ఓకేనా? అర్థమైందా? ఇక్కడ నీ దగ్గర గమకం వచ్చేప్పుడు దాటు స్లైట్గా టచ్ అవుతుంది. ఇక్కడ మా దగ్గర ఘాటు స్లైట్గా టచ్ అవుతుంది. గావన్ సరే అట్టకు గమకంలో ఉంది, అంతే. సో ఇది రాగం మొత్తం. మళ్ళీ అవే లైన్లు పాడతారు. తర్వాత కొనసాగుతుంది. తర్వాత ఏంటంటే ఒక చిన్న బిట్ వస్తుంది.
ప మ ప
వీణా సితార్ అనుకోండి, బెల్స్ అనుకోండి, ఒక చిన్న చాలా తక్కువ వాల్యూమ్లో వినపడుతుంది అది.
ప మ ప
అనగానే సుశీలమ్మ
మ మ మ మ మ ప ప ప ప మ ప ని ద ని ప మ మ మ మ మ ప మ రే సరి సరి సని ని గ రి ప మ మ మ మ మ.
ఓకేనా? సో ఏంటి ఆ లైన్? అర్థమైన గమకాలు?
మ ప ప ప ప మ ప ని ద స ని
ఇక్కడ కూడా దాటు ఉంటుంది గమకంలో,
ప మ మ మ మ మ ప మ రి
అంతేనా?
ప మ మ మ ప మ ప మ రి స రి స రి స ని గ రి ప మ మ మ మ
తర్వాత బాలు గారు పాడతారు.
రి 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 ని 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 స స స స స స ప ప ప ప ప ప.
తర్వాత
స రి స ని ని స ని ప ని ని స ని ప ప ని ప మ ప ని ని ప మ ప ప మ రి స.
ఇది ఇక్కడతో చరణం పూర్తయింది. ఇక్కడి నుంచి ఇద్దరు మధ్యలో పాడతారు, బాలు గారు సుశీల గారు. ఒకసారి ఇది మళ్ళీ చూద్దాం.
ని నా నా.
అట్లా మా మీద ల్యాండ్ చేసి వదిలేస్తారు ఇద్దరు. ఇక్కడి నుంచి చెప్పాను కదా మొదటి భాగంలో raagamaalika, ఇక్కడ దాకా రేవతి అయింది. ఇక్కడి నుంచి pahaadee. పహాడీలో ఏం చేశారంటే స్ట్రింగ్స్ తీసుకున్నారు. ఆ శృతి కూడా ఎలా మారిందంటే ఇప్పుడు ఇక్కడ నుంచి, అంటే ఇప్పుడు దాకా సా ఇక్కడ ఉంది కదా, ఇప్పుడు ఇక్కడికి వెళ్తుంది. అంటే అసలు రేవతి రాగమే, అసలు ఇది మా సాయమో అనిపిస్తూ ఉంటుంది కదా, మధ్యమ శృతి రాగం ఇది. ఇక్కడ pahaadee ఇక్కడి నుంచి తీసుకోవడం వల్ల ఇంక ఇదే సాయమో అనిపిస్తుంది. బట్ స్వరాలు నేను ఇది సా అనుకుని చెప్తున్నాను, సరేనా?
ద స రి
అని వస్తుంది. రాగానే అక్కడ కార్డ్ ఇచ్చారు, ఇది ఈ మైనర్ ఇవ్వడమే కాకుండా ఈ మైనర్ స్కేల్ తరఫ్ అలా చాలా ఫాస్ట్గా వస్తుంది. ఈ మైనర్ స్కేల్ నోట్స్ అనమాట. కార్డు కూడా ఉంది ఈ మైనర్. సో అయిందా? తర్వాత బెల్స్
రి స ప ద
మళ్ళీ స్ట్రింగ్స్
ని ద ప ని ద ప ని ద ప.
తర్వాత
మ ప ద మ రి గ మ స.
మళ్ళీ ఇదే కింద స్థాయిలో అయిందా? మళ్ళీ బెల్స్
జ రి మ ప ద స ని ద ని ప ద మ ప రి మ.
సో నేను చెప్పిందంతా ఇది సా చేసుకుని చెప్పాను. ఇది సా అని చేసుకుని వస్తే pahaadee వస్తుంది. అంటే
ప ద స రి గ ప ద గ మ రి గ స రి ద స.
సో ఇది సా అయితే అట్లా మారుతాయి నోట్స్. ఇక్కడి నుంచి రెండో చరణం బాలుగారు మొదలు పెడతారు.
జాబిలి కన్నా
అక్కడ దాకా చెప్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు, దయచేసి ఏమనుకోవద్దు.
ని స ని ద ప మ మ.
పహాడీలో అయితే
మ ప మ గ రి స స.
ఓకేనా? సో ఇప్పుడు పహాడీలో మొత్తం చూద్దామా? అదే సా అనుకుంటే ఏమవుతుంది? స్వరాలు
గ ప ద
తర్వాత స్ట్రింగ్స్
మగరి మగరి మగరి,
క్షమించాలి బయట శబ్దాలు. తర్వాత
సరి గ స ద ని స ప
అక్కడ నీ వన్, మళ్ళీ ఇదే కింద స్థాయిలో
సరి గ స ద ని స ప.
తర్వాత చెప్పాను బెల్స్ మీద వస్తుంది.
స ప ద స రి గ ప ద గ మ రి గ స రి ద స.
అదే మనం సో పూర్తిగా మనకి మ్యూజిక్ అంతా అయ్యేప్పటికి pahaadee రాగం ఇది సాగా ఎస్టాబ్లిష్ అయిపోతుంది అనమాట. సో అది మళ్ళీ ఈ పాట తాలూకా ఇంకా మిగిలిన భాగం, మిగిలిన పోర్షన్ పాటలు ఏముందో అది నాలుగో భాగంలో చూద్దాం. అంతవరకు చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.